అండి. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు, సంఘ పెద్దలకి సంఘానికి నా ప్రత్యేకమైన వందనాలండి. మరి పోయిన నెల ఉపవాస ప్రార్థన రోజునండి, ఆ ముందు రోజే చుట్టాలు వచ్చారండి. మా అక్క మా అక్కల పిల్లలందరూ వచ్చారండి. 5 6 వచ్చారండి. మా పెద్దమ్మాయి సెలవులు ఇచ్చిన వెంటనే ఊరు తీసుకెళ్ళారండి. నేను మరి నెల రోజులు కూడా అమ్మాయి అక్కడే ఉందండి. అమ్మాయిని తీసుకుని అందరూ వచ్చారండి చూసి వెళ్దామని. మా అక్క అల్లుడికైతే మ్యారేజ్ ఉందండి, ఫ్రెండ్ది మ్యారేజ్ చూసుకుని వెళ్దామని వచ్చాడండి. అయితే శుక్రవారం వచ్చారండి మార్నింగే వాళ్ళు. శనివారం ఏమో ఉపవాస ప్రార్థన అండి. మేము ఉపవాస ప్రార్థనకు రావటానికే సిద్ధపడుతున్నాం అందరము. మా అమ్మాయి కూడా నేను రానమ్మా, అందరూ ఉన్నారు ఇంటి దగ్గర ఉంటాను అందండి మా పెద్ద అమ్మాయి. ఈరోజు ఉపవాస ప్రార్థన, మనం చర్చికి వెళ్ళాలి, చర్చి ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉండకూడదు మనం అసలని అని చెప్పానండి అమ్మాయికి. అమ్మాయి అయితే వెంటనే వెళ్ళి స్నానం చేసి బయలుదేరిందండి. బయలుదేరి నేను చర్చికి వెళ్తానా అని చెప్పి వచ్చిందండి బయటికి. అయితే నేనైతే ఇంట్లో వంట చేస్తున్నాను. అయితే మా అక్కలు మనవరాలు చిన్న అమ్మాయి అండి, 3 years పాప. అమ్మాయి ఐస్ క్రీమ్ కావాలని బాగా పేసి పెట్టిందండి. పేసి పెట్టేసరికి మా మరిది బండి వేసుకుని అమ్మాయి, నాకైతే తెలియదండి వీళ్ళు వెళ్ళిన సంగతి కూడా తెలియదు అసలు, చర్చికి వెళ్ళిపోయింది అమ్మాయి అనుకున్నా. అయితే వీళ్ళు వెంటనే వద్దామని అనేసరికి వెళ్ళి వెళ్ళి రిటర్న్ వస్తున్నారంట. మూలపాడులో మరి యాక్సిడెంట్ అయిందండి. దేవుడైతే ఎంతో కృప చూపించాడు మా పక్షాన్ని. మరి యాక్సిడెంట్ అయిన వెంటనే కూడా మా చిన్నమ్మాయి వచ్చి పాస్టర్ గారికి మరి పేరు రిక్వెస్ట్ ఇచ్చారు సంఘంలో. మరి పాస్టర్ గారు సంఘం అంతా వెంటనే ప్రార్థన చేశారండి. మరి మేమైతే విజయవాడ తీసుకెళ్ళాం. ఏం చేయాలన్న పరిస్థితి కూడా నాకు అర్థం కాలేదు. నేనైతే ఒక్కదాన్ని వెళ్ళానండి, వాళ్ళకైతే ఏం తెలీదు. వెంటనే మా మరిది మళ్ళీ ప్రసంగి మైకిల్ కూడా వచ్చాడు. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ సరిగా జరగదు, మరి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్దాం, ఆరోగ్యశ్రీ కార్డు అన్నీ చూసి మరి అన్నీ సిద్ధం చేసుకునేసరికి 4 అయిపోయింది హాస్పిటల్లో. అవన్నీ మళ్ళీ ఫోన్లో వాట్సాప్ పెట్టి అవన్నీ తీసుకుని బెంజ్ సర్కిల్ దగ్గర టెస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పటికే అబ్బాయి అయితే కలెక్టర్ దగ్గర పనిచేస్తాడు. హాస్పిటల్కి వెళ్ళిన కలెక్టర్ గారికి ఫోన్ చేశాడు అబ్బాయి, సార్ మరి నాకు ఇట్లా యాక్సిడెంట్ జరిగింది సార్ విజయవాడలో, మరి మీరు సార్ ఫోన్ చేసి చెప్పండి అన్నప్పుడు వెంటనే వాళ్ళు సార్ అయితే వెంటనే హాస్పిటల్కి మనిషిని పంపించారండి. మేము వెళ్ళకముందే మనిషి మరి సార్ పంపించేసరికి వాళ్ళు వచ్చి హాస్పిటల్ అంతా దేవులాడికి వెళ్ళారంట. మళ్ళీ మేము వెళ్ళాక మళ్ళీ వచ్చారు. అప్పటికే శనివారం కాబట్టి ఆరోగ్యశ్రీ డాక్టర్లు ఎవరూ లేరు, అప్పటికి అన్నీ క్లోజ్ అయిపోయినాయి.
మళ్ళీ సార్ వచ్చి వెంటనే ఫోన్ చేసి వెంటనే రాసుకున్నారండి. రాసుకుని వెంటనే అడ్మిట్ చేసుకుని మా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు. వెంటనే అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ అంతా చేశారు. మరి గవర్నమెంట్ హాస్పిటల్లో 4 గంటలు ఉంచినా కానీ అసలు వాళ్ళు ఏం చేయలేదండి, అసలు ఏం పట్టించుకోలేదు. మరి దేవుడు ఎంతో కృప చూపించాడండి మా పక్షాన్ని. మా పెద్ద అమ్మాయి కూడా బండి మీద ఉందండి, వెనకమాలే కూర్చుంది. కానీ అమ్మాయి అయితే ఎగిరి పడిందంట, కానీ దేవుడు మరి అన్ని హస్తాలతోనే నా బిడ్డనైతే పట్టుకున్నాడని నేనైతే నమ్ముతున్నానండి. అసలు ఏ చిన్న గాయం కూడా అవ్వలేదండి. మరి అమ్మాయికి అయితే చూసిన వాళ్ళందరూ అయితే చెప్తున్నారు, అమ్మాయి ఎగిరి పడింది, అమ్మాయి ఎలా ఉంది. మరి పోలీసులు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారంట, వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు అమ్మాయికి ఎలా ఉందని. సార్ మా అమ్మాయికి అయితే ఏం అవ్వలేదండి అని చెప్పాను నేను. అమ్మాయి అయితే భయపడి 2-3 సార్లు వామిటింగ్స్ వేసుకుంది. నాకు భయం వేసి వెంటనే ప్రభా ఏంటి ప్రభా పరిస్థితి ఏంటి, అమ్మాయికి అయితే తగలలేదని చెప్తుంది, ఏం తగలలేదంటుంది, మరి వామిటింగ్స్ అయితే ఎందుకు అవుతున్నాయో తెలియదు ప్రభా నేను ప్రార్థన చేసుకుని వెంటనే MRI scanning చేయించాము. అమ్మాయికి అయితే డాక్టర్ గారు చూసి ఏం లేదమ్మా, ఏం తగలలేదు, ట్యాబ్లెట్లు కూడా ఏం అవసరం లేదన్నారు. మరి దేవుడు ఎంతో అద్భుతం చేశాడండి, ఎంతో కృప చూపించాడు మా పక్షాన్ని. అంతకుముందు కూడా ఫిబ్రవరి ఆ నెలలో కూడా ఆ చిన్న అమ్మాయి పక్షాన్ని కూడా దేవుడికి ఎంతో మేలు చేశాడు. అమ్మాయికి ఫీవర్ వచ్చిందని ఇంట్లోనే ఉంది, స్కూల్కి వెళ్ళకుండా. మేమైతే చిన్న ఫోన్ ఇంట్లోనే మామూలు మెమరీ కార్డు వేసుకుని ఉదయాన్నే పాటలు పెట్టుకోవడము, అలారం పెట్టుకుని 3ంటికి లేచి ప్రార్థన చేసుకోవడము అటు చేస్తూ ఉంటాను నేను. జనవరి నుంచి అయితే పిల్లలకు కూడా ఉదయాన్నే ప్రార్థన నేర్పించాలి, వాళ్ళని బైబిల్ చదువుకునే బయటికి రావాలి ప్రార్థన తర్వాత అని వాళ్ళని బాగా కండిషన్ పెట్టి, మామూలుగా ప్రతిరోజు మీరు నాకు పని చేయకపోయినా పర్వాలేదు, మీరు లేచి ప్రార్థన చేసుకుని బైబిల్ చదివి స్కూల్కి వెళ్ళిపోండి, రెడీ అవ్వని చెప్తున్నాను. మరి వాళ్ళైతే అలాగే చేస్తూ ఉన్నారు. మరి అమ్మాయి అయితే మరి ఆ రోజు స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి వదిలేసిందండి. ఉదయాన్నే పెట్టింది, సాయంత్రం 4, 3:30 వరకు ఆ ఫోన్ ఛార్జింగ్లోనే ఉంచిందంట. అదైతే పేలిపోయిందండి, ఫోన్ పేలిపోయింది. ఇంట్లో ఎవరూ లేరు, అన్నీ డోర్లు వేసి ఉన్నాయి. ఇంట్లోంచి పొగ వస్తుందంట. అమ్మాయి కూడా ఇంట్లో పడుకోలేదు, మా అత్తయ్య దగ్గర పడుకుంది. ఇంట్లోంచి పొగ వస్తుంటే ఇంకా మా ఆడబిడ్డ అయితే చూసి భయపడి గ్యాస్ కానీ పేలిపోయిందేమని గబగబా వెళ్ళి నీళ్ళు చిమ్మేసరికి అమ్మాయికి ఎత్తింగ్ అయ్యింది. అమ్మాయి వెంటనే భయపడి పక్కన వాళ్ళు వచ్చి మెయిన్ ఆపేశారంట. మరి నాకు ఫోన్ చేసినప్పుడు నేనైతే భయపడలేదండి.
ఎందుకంటే జరిగింది దేవుడు ప్రతిదీ దేవుడు నాకు ఏదన్నా జరిగే ముందు ఒక చూసిన కింద చూపిస్తూ ఉంటాడు దేవుడు. ఏం జరిగింది అసలు ఏంటని ఆలోచించాను నేను. అప్పుడు అనుకున్నాను, ప్రార్థనా జీవితంలో ఎదగాలని, ఒక మెట్టు ముందుకెళ్ళాలని మనం ఎప్పుడైతే ప్రార్థనలో ఎదుగుతామో దుష్టుడు వారం లేక ఏదో శోధన పెట్టాలని చూస్తూ ఉంటాడు. ఇది సాతానుడు చేసే పని అనుకున్నాను. అందరూ అయితే భయపడ్డారు, నాకైతే భయం ఏమి అనిపించలేదు. ఎందుకంటే ప్రార్థన చేసుకుని దేవుళ్ళు ఎదగాలనుకున్నప్పుడు ఇటువంటి శోధనలు రావడం సహజమే. కానీ దేవుడు సాతానుకు మనల్ని చిక్కనివ్వకుండానే కాపాడుతాడు అనుకున్నాను. ఎంతో మేలు చేశాడండి. అబ్బాయికి అయితే కాలు ఇరిగింది, మరి కుట్లు కూడా ఉప్పదీసి అబ్బాయిని అయితే ఇంటికి పంపించాను అమలాపురం. అబ్బాయి పట్ల మరి ప్రార్థన చేయండి, మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి నా ఇద్దరు పిల్లల విషయంలో దేవుడు ఎంతో కృప చూపించాడండి. మరి ఆ పిల్ల ఎగిరి పడినా కూడా మరి అసలు చిన్న ఘాటు కూడా పడలేదు, గాయం కూడా అవ్వలేదంటే దేవుడు ఎంతగా తన అదుశాస్త్రంతో మరి నా బిడ్డను పట్టుకున్నాడని నేనైతే నమ్ముచున్నానండి. మరి ఏం జరిగినా మేము తట్టుకునే స్థితిలో లేము. మా స్థితిగతులన్నీ దేవుడికి తెలుసు. మా ప్రతి అవసరాన్ని తీరుస్తూ మరి ఎంతగానో మమ్మల్ని పోషిస్తున్నాడు. నా ఇద్దరు బిడ్డల కోసం ప్రార్థన చేయండి. సంఘం అంతా పాస్టర్ గారు కూడా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడి తీర్చు.